అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
ఆంధ్రప్రదేశ్ సహా 4 రాష్ట్రాల్లో Rajya sabha ఉప ఎన్నికలకు షెడ్యూల్ విడుదలైంది. ఏపీ, ఒడిశా, బెంగాల్, హర్యానాల్లో ఖాళీ అయిన Rajya sabha స్థానాలకు షెడ్యూల్ ప్రకటించింది కేంద్ర ఎన్నికల సంఘం. డిసెంబర్ 3న పెద్దల సభకు సంబంధించిన ఉప ఎన్నికకు నోటిఫికేషన్ వెలువడనుంది. డిసెంబర్ 10న నామినేషన్లకు తుది గడువు కాగా వచ్చే నెల 20న పోలింగ్ జరగనుంది. 4 రాష్ట్రాల్లో మొత్తం 6 స్థానాలకు ఉప ఎన్నిక షెడ్యూల్ను ప్రకటించింది ఈసీఐ. ఏపీ విషయానికి వస్తే Rajya sabha సభ్యులు మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్ రావు, ఆర్ కృష్ణయ్య రాజీనామాలతో 3 ఖాళీలు ఏర్పడ్డాయి. వాటికి ఉప ఎన్నికలు జరగనున్నాయి. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం రమేష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. రమేష్.
ఆకాంక్ష, ఆంధ్రప్రదేశ్ లో 3 Rajya sabha స్థానాలకు త్వరలో ఉప ఎన్నికలు జరగనున్నాయి. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినటువంటి Rajya sabha సభ్యులు బీద మస్తాన్రావు, మోపిదేవి వెంకటరమణ, అదేవిధంగా ఆర్ కృష్ణయ్య ఈ ముగ్గురు కూడా ఇటీవల కాలంలోనే తమ పదవులకు రాజీనామా చేశారు. రాజీనామా చేయడంతో పాటు తమ రాజీనామాను ఆమోదించాలంటూ కూడా Rajya sabha చైర్మన్ కోరడం జరిగింది. ఈ నేపథ్యంలో Rajya sabha చైర్మన్ కూడా ఈ ముగ్గురి రాజీనామాలను ఆమోదించారు. రాజీనామాలు ఆమోదించిన తర్వాత ఈ 3 స్థానాలు ఖాళీగా ఉన్నట్లు కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ 3 స్థానాలకు త్వరలో ఉప ఎన్నికలు నిర్వహించాలని కేంద్ర ఎన్నికల సంఘం నిర్ణయించింది. అందులో భాగంగా డిసెంబర్ 3వ తేదీన ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలవుతుంది. అదేవిధంగా ఈ ఎన్నికలకు సంబంధించి నామినేషన్ల స్వీకరణకు డిసెంబర్ 10వ తేదీన గడువు ఉంది. డిసెంబర్ 20వ తేదీన 3 Rajya sabha స్థానాలకు ఉప ఎన్నికలు జరగబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ నుంచి ఖాళీ అయినటువంటి 3 Rajya sabha స్థానాలు ఏవైతే ఉన్నాయో 3 Rajya sabha స్థానాలు కూడా అధికార తెలుగుదేశం పార్టీకి దక్కే అవకాశం ఉంది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేవలం 11 మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎట్టి పరిస్థితుల్లోనూ Rajya sabha స్థానాలు దక్కే అవకాశం లేదు. అధికార పార్టీ 3 స్థానాలను దక్కించుకునే అవకాశం ఉంది. అయితే ఈ 3 స్థానాలకు సంబంధించి ఎవరెవరికి పోటీలో ఉంటారనేది కొంత ఆసక్తిగా మారింది. తెలుగుదేశం పార్టీ నుంచి పెద్ద ఎత్తున Rajya sabha సీటు కోసం నేతలైతే ఇప్పటికే ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారు. ఎవరెవరు పోటీ చేయబోతున్నారు అనేది త్వరలోనే ఏపీ సీఎం టీడీపీ నేత చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకోబోతున్నారు. మొత్తంగా 3 స్థానాలకు మాత్రం త్వరలో ఉప ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఆకాంక్ష.
Right, thank you Ramesh.